Audio Jungle.
Vizianagaram జిల్లా కలెక్టరేట్ ఆడిటోరియంలో పార్లమెంట్ సభ్యులు శ్రీ కలిశెట్టి అప్పలనాయుడు గారి అధ్యక్షతన District Development Corporation and Monitoring Committee సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కొండపల్లి శ్రీనివాస్ గారు, జిల్లా కలెక్టర్ శ్రీ బిఆర్ అంబేద్కర్ గారు, ఎస్కోట నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి కోళ్ల లలితకుమారి గారు, నెల్లిమర్ల ఎమ్మెల్యే శ్రీమతి లోకం నాగమాధవి గారు, జెడ్పీ సీఈఓ గారు పాల్గొన్నారు. సమావేశంలో కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న ముఖ్య పథకాలు, పాలసీలపై చర్చ జరిగింది. ప్రధానంగా పీఎం కౌశల్ వికాస్ యోజన, పీఎంకేవీవై, ప్రధానమంత్రి ఉజ్వల్ యోజన, పంట బీమా, డ్రోన్ల వినియోగం, సోలార్ పవర్, ప్రాథమిక విద్య, గ్యాస్ కనెక్షన్, ఆరోగ్యం, బాలికల విద్య, బేటీ బచావో బేటీ పడావో, గోడౌన్లు మరియు cold storages, integrated child development scheme వంటి అంశాలపై అవగాహన కల్పించడంపై చర్చ జరిగింది.
అలాగే మన జిల్లా మంత్రివర్యులు వారు కూడా చాలా ఎడ్యుకేటెడ్ పర్సన్ కనుక వారు కూడా మంచి ఆలోచన ఉంది. కలెక్టర్ గారు చొరవ ఉంది, మా ఎమ్మెల్యేలు కూడా సహకారం ఉంది కనుక డెఫినెట్లీగా ఈ జిల్లాని మంచి అభివృద్ధి పథకం తీసుకెళ్ళడానికి మీ సహకారం అవసరం. ఎందుకంటే మీ సహకారం అవసరం ఉంటుందంటే గత 5 ఏళ్ళలో మీరు పరిపాలన చూశారు. కొంతమంది రివ్యూస్లో వచ్చేటప్పుడు తూతూ మంత్రం కూడా చేయలేని సందర్భాలు చాలా ఉన్నాయి. కానీ ఇప్పుడు గత ముఖ్యమంత్రి టైంలో చాలా సీనియర్స్ ఉన్నారు, బాగా పనిచేశారు ఇది చంద్రబాబు నాయుడు గారి టైంలో. ఇప్పుడు అడ్వాన్స్డ్ మీద అందరూ కూడా ముందు ముందుకే వెళ్తున్నారు. అడ్వాన్స్గా మనం కూడా మార్పు తీసుకురావాలి. బేసిక్గా అగ్రికల్చర్ సంబంధించిన మేము చర్చిస్తున్నాం విషయం ఏంటంటే సాగు విధానాన్ని మార్చాలి, సాగు విధానం మార్చాలి, రైతులకు అవగాహన కల్పించాలి. డ్రోన్ మనం మొన్ననే కటేషన్ చేసుకున్నాం విజయవాడ అమరావతిలో. సార్ కూడా సీఎం గారు కూడా చాలా పర్టికులర్గా ఉన్నారు దాని మీద. అడ్వాన్స్డ్ సాగును ఎట్లా చేయాలని కూడా మనం తీసుకొని రావాలి. నెక్స్ట్ రైతుకి గిట్టుబాటు ధరని మనం కల్పించాలి. పండించిన ఎంత ముఖ్యమో ధరను కూడా కల్పించే వెసులుబాటు కూడా మనందరి పైన ఉండాలి. దాన్ని తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గిట్టుబాటు ఉన్నప్పుడు రైతు ఆ పంట మీద ఆసక్తి చూపిస్తాడు.
బట్ దాన్ని అడ్వాన్స్గా ఎలా తీసుకెళ్లాలని కూడా తీసుకెళ్ళాలి. అంటే సాగుని మనం అంకెల రూపంలో చూపించకుండా వాళ్ళకి సాగులతో పాటు దిగుబడితో పాటు పంటను కూడా అన్ని విక్రయించే సౌకర్యం కూడా కల్పించాలి. మనం సోర్స్ చూపించాలి. ఆ సోర్స్ చూపించేటప్పుడే రైతు ముందుకు వస్తాడు. అలాగే రైతు ఒకే పంట మీద వరి కానీ లేకపోతే మొక్కజొన్న మీద లేకపోతే కొన్ని సోర్స్ ఉపయోగించుకుని పంటలు చేస్తారు. మనమే అడ్వాన్స్ గా మనం గూగుల్ చెక్ చేస్తామో లేకపోతే వివిధ ప్రాంతాల్లో వెళ్ళి స్టడీ చేస్తామో ఏదైనా ఇంట్రెస్ట్ చూపించాలి. బేసికల్లీ ఇంట్రెస్ట్ చూపించేటప్పుడు అది రిజల్ట్ వస్తుంది. ఖచ్చితంగా చేయవలసిన అవసరం ఉంది. గిడ్డంగులు ఎంత కావాలి, కోల్డ్ స్టోరేజ్ ఏం కావాలి, కేంద్ర పథకాల్ని రాష్ట్ర ప్రభుత్వ పథకాల్ని ఉమ్మడిగా యాడ్ చేస్తూ మనం ఏ డెవలప్ చేయాలి, ఇవన్నీ కూడా మనం అడ్వాన్స్ గా తీసుకోవాలి. ప్రధానంగా మార్కెట్ యార్డ్ సంబంధించి అగ్రికల్చర్ సంబంధించి ఏది మార్కెటింగ్ కూడా వచ్చి ఉంటారు, వారు కూడా చెప్తున్నా. ఎస్, ఇది కూడా మనం అడ్వాన్స్ చేయాలి. మార్కెట్ అంటే ఏంటంటే ఒక చైర్మన్, ఒక డైరెక్టర్ వస్తారు, సెక్రటరీ ఉంటారు, సూపర్వైజర్ ఉంటారు, సహజంగా ఒక సమావేశం అవుతుంది, నడుస్తుంది. కానీ ప్రాంతాల్లో సందర్శించి ఆ మార్కెట్ యార్డ్ ఫంక్షన్, గుంటూరు పెద్ద మార్కెట్ యార్డ్ ఉన్నాయి. ఆ మార్కెట్ యార్డ్ సంబంధించి ఫంక్షనింగ్ ఎలా ఉంది, అక్కడ రైతులు ఆ మార్కెట్ యార్డ్ ఎట్లా యూటిలైజ్ చేసుకుంటున్నారు, రైతుని ఎట్లా మోటివేట్ చేయాలి మార్కెట్ యార్డ్కి వచ్చేటప్పుడు, ఆ స్టోరేజ్ సిస్టమ్ ఏంటి, ఆ స్టోరేజ్ ని మనం ఏ రకంగా పంటని స్టోరేజ్ ఎట్లా మనం వారి దగ్గర ఉంచాలి, ఇవన్నీ కూడా మనం కొద్దిగా అడ్వాన్స్ గా ఉండాలి. సహజంగా ఏంటంటే మనం గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చాం కనుక గ్రామీణ ప్రాంత రైతులందరూ కూడా ఎట్లా ఆలోచిస్తారంటే ఆ పంట పండిన తర్వాత గవర్నమెంట్ తీసుకోవడం లేకపోతే గవర్నమెంట్ లేకుండా మీడియేటర్ రావడం, మీడియేటర్ ఇవ్వడం ఇవన్నీ ఉంటుంది. సహజంగా మనం మాట్లాడితే టెక్నికల్ గా కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కానీ టెక్నికల్ కొన్ని ఇబ్బందులు కూడా అధిగమించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే నాలెడ్జ్ పర్సన్స్, ఆఫీసర్స్ చాలా మందికి ఆసక్తి ఉంటుంది. మనం ఒకరోజు చేసి నడుస్తుంది, నడవలసి నడుస్తుంది అని చెప్పేసి మనం అనుకుంటాం, కానీ బ్రేక్ వేయాలి.